అందరికీ నమస్కారము. mee peddamma. ఇగో కొర్రల ఉప్మా ఏ విధంగా చేసుకోవాలి చూడండి, నేను చూపిస్తా. ఇగో ఆ విధానము. ఇగో కొర్రలు, ఇవి కొర్రలు, ఇగో కొర్రలు. కొర్రలను ఉప్మా తయారు చేసుడు, ఉప్మా తయారు చేసుడు విధానం. ఇవి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు వేసి కొంచెము కొంచెం కొంచెం ఇగో ఉప్పు వేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఉప్పు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఉడికింది, ఇగో ఉడికింది. ఇగో గంజి తీస్తాను నీళ్ళకెళ్ళి. ఈ గంజి కూడా తాగొచ్చు. ఇవి కొన్ని పడ్డాయి, ఏం కాదు, తాగొచ్చు. ఈ గంజి పారవేయద్దు అన్నట్టు, తాగితే మంచిది. ఇగో కొర్రల గంజి ఇగో ఎంత మంచిగా వచ్చింది చూడు. ఇగో గ్లాసులో పోసి చూపిస్తా. ఇగో మంచిగా వచ్చింది. ఈ కొర్రల గంజి తాగితే బలం మంచిగా ఉంటుంది. చేసుకోండి అమ్మ, చేసుకొని తాగుండి. ఇగో ఇగో ఇది పెట్టుకున్నా, కుండ పెట్టుకున్నా. ఇగో నూనె పోస్తున్నా ఉప్మాకు, కొర్రల ఉప్మా. కొంచెము పచ్చి శనగపప్పు వేయాలి, కొంచెము మినపప్పు, ఇవి మిరపకాయలు, కరివేపాకు, కరివేపాకు, ఉల్లిగడ్డ, సన్న ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ వేసిన మంచిగా కలుపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం పసుపు వేయాలి. ఇది మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా రెడ్గా అయ్యేదాకా, ఎర్రగా అయ్యేదాకా ఎంచుకోవాలి.
మీదికి పట్టు, ఇలా పట్టు. మీదికి ఎర్రగా ఈ విధంగా ఎంచుకోవాలి. ఎర్రగా అయ్యేదాకా పోపు మంచిగా ఎర్రగా అయ్యేదాకా ఎంచుకోవాలి, గోధుమ కలర్ అయ్యేదాకా. ఇవి వేసుకోవాలి కొర్రలు. వక్క ముక్క, పల్లీలు, ఇది పల్లీలు ముక్కల వక్క ముక్క చేసుకున్నా, ఒక తింపు దింపుకున్నా, రెండు ముక్కలు ముక్కలు. ఇదిగో ఇది క్యారెట్. ఈ గరం ఉంటుంది, మంచిగా కలుపుకోవాలి. ఇక ఈ గరం మస్తు. గ్యాస్ బంద్ చేసిన. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇవి కొత్తిమీర, లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. చిన్న సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో. కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర కొంచెం అయింది. ఇగో ఇది బాగుంటుంది. ఇగో అయింది. ఈ విధంగా ఇగో మంచిగా ఇవి పల్లీలు మంచిగా ఉంటుంది ఇది. కొర్రలు ఉప్మా రెడీ అయింది. సింపుల్గా ఇగో మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. చేసుకొని తినుండి. గంజికి గంజి తీసుకోవచ్చు, ఉప్మాకు ఉప్మా అవుతుంది. గంజి తాగొచ్చు, మళ్ళీ ఉప్మా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. చేసుకోండి, చేసుకొని నాకు ఒక లైక్ ఇచ్చుకోండి. బాగుంటుంది ఈ ఉప్మా. కొర్రలు ఉప్మా బాగున్నది. నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి. ఉంటా మళ్ళా.